హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఇవాళ చికెన్ షాప్కి వచ్చాను. ఎందుకు వచ్చాను తెలుసా అండి? ఇంటికి చుట్టాలు వచ్చేస్తున్నారు. అందుకే మా హస్బెండ్ అన్నారు, నేను డ్యూటీకి వెళ్తున్నాను కదా, నాకు రోజు లేట్ అయిపోతుంది, నువ్వు వెళ్ళి చికెన్ తీసుకొచ్చి అన్నారు. సరే, నేను చిట్టి చికెన్ షాప్కి వెళ్ళిపోయాం. చికెన్ తీసుకుంటే ఏడు కేజీలు తీసుకున్నానండి. అయితే అన్న అంటున్నారు, మీరు వీడియో బాగా తీస్తున్నారు, మా మా గురించి కొంచెం చెప్పరా, బాగా క్లీన్ చేసేస్తాం నీట్గా, మా షాప్ ఒకసారి విజిట్ చేయమంటున్నారు. ఓకే, అందరూ అన్న షాప్కి వచ్చేయండి, చికెన్ బాగా నీట్గా చేసి ఇస్తారు, మనకి ఎలా కావాలో అలాగా నీట్గా చేసిస్తారు. ఓకే, చికెన్ తీసుకుని వెళ్ళిపోతున్నాను ఇంటికి. అలాగే ఇంటికి వెళ్ళిపోతున్నాను కదా, ఎంతముందు మీకు నేను ఇలాగా చూపించలేదు కదా, అందుకే మీకోసం చూడండి మన గుడివాడ చూడండి. అన్న చెప్పారు, ఆ చికెన్ షాప్ ఖాళీ చేస్తున్నాను అమ్మా, ఇక్కడ ఎదురు పెడుతున్నాను, ఇక్కడికి వచ్చేయండి అమ్మా అన్నారు. సరే అన్న, ఇక్కడికి వస్తాం అన్న. ఓకే అన్న, బాయ్ చెప్పేసి వచ్చేసాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇవాళ బోల్డ్ పని ఉంది నాకు. ఎన్ని పనులు చెప్పానంటే ఇవాళ చెప్పేసి వెళ్ళారు డ్యూటీకి. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం పని ఉంది, అన్నీ నువ్వే చేయాలి అని చెప్పేసి వెళ్ళారు మా హస్బెండ్. ఆయన వచ్చేసరికి అన్ని పనులు పూర్తి చేసి నేను ఇంట్లో రావాలి. ఎండ కూడా బాగా ఉంది, అందుకే నేను పొద్దునే వంట చేశాను. ఏం కూర చేసి చెప్పనా? దోసకాయ టమాటా కూర చేశాను. మళ్ళీ ఏం చేశాను చెప్పనా? టమాటా పచ్చడి కూడా చేశాను. ఓకే, సరే, ఇలాగ వెళ్ళిపోతున్నావు కదా, ఇంకా బైపాస్ రోడ్కి వెళ్ళిపోతాం. మన బైపాస్ రోడ్కి వెళ్తే మన ఇల్లు దగ్గరే కాబట్టి బైపాస్ రోడ్ నుంచి వెళ్ళిపోతామని ఇలా బైపాస్ రోడ్ తిరిగేశాను. చూసారా, ఇలాగ వెళ్ళిపోవటమే. అమ్మో, ఎండ మాత్రం భలే ఉందండి అసలు. అందుకే ఆంధ్రాలో అందరూ బాగా తెల్లగుంటారు. ఎంత ఎండలు ఉంటే ఇంకేంటి, ఎలాగుంటా చెప్పండి. ఎన్ని మేకప్ చేసినా అలాగే బఫేలాగా అయిపోతున్నాం. నేను మాత్రం ఏం మేకప్ చేయట్లేదు, అలాగే తిరుగుతున్నాను. వచ్చేస్తున్నాను, మన ఇల్లు ఇక్కడే నుంచి దగ్గరే. అమ్మో, ఈ బైపాస్ రోడ్లో ఎక్కడ పడితే అక్కడే ఆవు గేదెలు ఇవన్నీ కనపడుతుంది. అసలు ఈ రోడ్డు ఎన్నిసారి బాగా చేసినా ఈ రోడ్డు మాత్రం ఎప్పుడు నీట్గా అవ్వదు ఏమో. ఎక్కడికి వెళ్ళాలైనా భయం అండి అసలు రోడ్లు ఏంటో. చూడండి, ఇక్కడ నేను మీకు చూపించాను వాటర్ ట్యాంక్, పెద్ద వాటర్ ట్యాంక్ అందరికి. ఇక్కడ ఇక్కడ ఒక చికెన్ సెంటర్ ఉంది. సరే, మేము అటు వెళ్ళాం కదా, అటు తీసుకొచ్చేసాం.
ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మా అమ్మాయి స్కూల్ కనపడుతుంది. చూసారా, ఇటు రైట్ తిరిగితే మా అమ్మాయి స్కూల్. ఎందుకని అటు కాస్త చూడకూడదని. ఇదిగోండి మన గౌతమి స్కూల్ అండి. ఇప్పుడు లంచ్ టైం కదా, అందరూ పేరెంట్స్ వచ్చి పిల్లలకి లంచ్ ఇస్తున్నారు. కొంతమంది అయితే తీసుకెళ్ళిపోతారు ఇంటికి. నేను మాత్రం పొద్దున్నే పాపకి కట్టేశాను క్యారేజ్, ఎందుకంటే బాగా ఎండకుంది కదా, మనం ఎక్కడికి వెళ్ళలేము అమ్మా, అక్కడే తినేసి అని చెప్పాను. ఇప్పుడు వచ్చేసామండి. ఇంకా కొంచెం ముందుకెళ్ళి రైట్ తిరిగితే మన ఇల్లు రూట్ వచ్చేస్తుంది. చూసారా, లారీలు బస్సులు అన్నీ ఈ రూట్కి మనకి రన్నింగ్ అవుతారు. కానీ ఇప్పుడే కొంచెం రూట్ ఖాళీగానే ఉంది. వచ్చేసాం. ఇప్పుడు రైట్ తిరిగితే మనకి మన ఇల్లు వెళ్ళిపోవచ్చు. చూసారా, మొత్తం గ్రీన్, మొత్తం గ్రీన్ కలర్, సూపర్ ఉంది కదా. మా రూట్లు చూడండి బాగా నీట్గా ఉంటాయి. అయినా పక్కన చూపిస్తానుగా మీకు, పదండి. చూసారా, ఇలాగ ఉంటాయి. అమ్మో అది ఏంటి నల్లగా కనపడుతుంది ఏంటి అనుకున్నారు కదా మీరు. అది వ్యాన్ అక్కడ నుంచుంది, పాలు పాలు వ్యాన్ ఏమో. ఇక్కడే మనకు అబీబుల్లా అబీబుల్లా ఏదో రెస్టారెంట్ ఉన్నాయి ఇక్కడే. మనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఇటు లెఫ్ట్ సైడ్ ఉన్నాయి. వస్తారు, అందరు వస్తారు. ఇక్కడే ఫుడ్ కూడా మంచిగానే దొరుకుతుంది. మళ్ళీ పిల్లలు వచ్చి గేమ్ ఆడతారు. చూసారా, ఈ అపార్ట్మెంట్లు చూడండి, మొత్తం గ్రీన్ కలర్ చేసి ఉంచారు. గ్రీన్ చేసుకుంటే అందమే వేరు, సూపర్గా ఉన్నాయి కదా. చూసారా ఈ గేదెలు ఆవు ఇవన్నీ ఇక్కడ అసలు ఎక్కడ పడితే అక్కడే అండి. ఎక్కడికి వెళ్ళాలంటే ఓ భయం వేసేస్తుంది. చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూసారా ఎండలు ఎంత కష్టపడుతున్నారు ఆయన. కష్టపడితే కదండి డబ్బులు. చూసారా ఇవన్నీ చెత్తలు, చెత్త వేసారు అందరు ఇక్కడ చెత్తలు వేస్తారు. ఎదిగోండి వచ్చేస్తున్నాను. మా ఇల్లు ఇక్కడి నుంచి చాలా చాలా దగ్గరే. చూసారా, నేను మీకు చూపిస్తాను మా ఇల్లు ఇక్కడి నుంచి. అదిగోండి ఆ కార్నర్లో కొంచెం కనపడుతుంది కదా, అదే అండి మా ఇల్లు. చూసారా, అదే ఇండియన్ ఆర్మీ రాసి ఉన్నాయి ఇక్కడే. ఇప్పుడు వచ్చేసాం ఇంటికి.
ఇంటికి వచ్చేసి మంచినీళ్ళు తాగి ఇంకా మనకి బోల్డ్ పని ఉంది. నేను చిటి వెళ్ళిపోవాలి బయటికి ఇప్పుడే. చూసారా, ఇంటికి వచ్చేసాం. ఓకే, ఇదిగోండి వచ్చేసాం. ఎండగా ఉంది కదా, మళ్ళీ ఇంకా ఒకసారి బయటికి వెళ్ళాలని, సరే పంచాయతీ ఆఫీస్కి వెళ్ళాలండి. అందుకే మేము వచ్చి మంచినీళ్ళు తాగి మేము ఇద్దరు వెళ్ళిపోతున్నాం. చాలా చాలా దూరం వెళ్ళాలి మేము. చూసారా మా పక్కనే ఇల్లు, ఇల్లు మా రూట్ ఇలాగ ఉన్నాయి. ఇక్కడ బాగున్నాయి కదండి, సూపర్ ఉంది కదా. చూసారా చెట్లు అసలు నిండుగా ఉంది, గ్రీన్ కలర్ మొత్తం. ఇక్కడ మేము చాలా దూరం వెళ్ళాలి, మీకు కూడా చూపిస్తాను. అందరూ నాతో పాటు వస్తే నేను ఎక్కడికి వెళ్తున్నాను మీకు తెలియాలి కదా. లాస్ట్ వరకు చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. ఈ పక్కనే మనకి గుడి చూసారా, రామాలయం టెంపుల్ అంటారు కదా, దేవుడు గుడి ఇక్కడ. అదిగోండి, దండం పెట్టారు అందరూ. ఇప్పుడు లెఫ్ట్ తిరగాలి. లెఫ్ట్ తిరిగి ఇప్పుడు మీకు నేను కల్వరి చర్చ్ ఉంటాయి కదా మన ఇంటర్ కాలనీలో, అది చెప్తాను, చూపిస్తాను చూడండి. దూరం నుంచి చూపిస్తాను, అటు మేము వెళ్ళట్లేదు కాబట్టి నేను మీకు చూపిస్తాను. అదే అండి, అదే అండి కల్వరి చర్చ్ చూసారా, అదిగోండి మనకి ఇక్కడ ప్రేయర్ జరుగుతుంది. మేము చాలా దూరం వెళ్ళాలి అసలు, అమ్మో వెళ్తూనే ఉండాలి. అబ్బా సూపర్గా ఉంది కలర్, అబ్బా స్కై బ్లూ కలర్ వేసారు, సూపర్ సూపర్ ఉన్నాయి. చూసారా ఇల్లు మాత్రం సూపర్ ఉంది కదా. ఇటు రైట్ తిరిగితే మనకి దేవుడు గుడి ఒకటి కనపడుతుంది. ఇక్కడ ఒక ఇల్లు కట్టారండి, చాలా బాగున్నాయి ఎందుకంటే, కానీ నేను చూపించలేకపోయాను. చాలా బాగున్నాయి. చిట్టికి బాగా నచ్చింది కదా, అందుకు చిట్టి ఒక ఫోటో తీసుకుంది ఆ ఇల్లు. అందరూ కడుతూనే ఉంటున్నారు ఇల్లు, అందరికి చాలా మందికి ఇల్లు అయిపోయినాయి, కొంతమంది కడుతున్నారు. ఇప్పుడు దేవుడి గుడి కనపడుతుంది. ఇటు నుంచి మనం లెఫ్ట్ తిరగాలి. చూసారా, దండం పెట్టండి అందరూ, దండం పెట్టండి. దండం పెట్టారా, ఇంక వెళ్ళిపోవటమే ముందుకి. ఇంత ముందు నేను వచ్చాను, ఈ రోడ్ అసలు బాగాలేదండి, వర్షం పడి మొత్తం చండాలంగా అయిపోయింది. చూసారా, ఇప్పుడే బాగానే ఉంది, వర్షం లేదు కదా, ఇల్లు మొత్తం నీట్గానే ఉంది.
ఇద్దరు అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నా నాకైతే తెలియట్లా. ఆయన నిన్ను చూసి వాళ్ళ గురించి మనకెందుకులేని వచ్చేసా. చూసారా, ఇక్కడే మొత్తం రోడ్డు మీద వాటర్ నిండిపోయింది. ఎప్పుడు ఇక్కడ వాటర్ ఉంటది అసలు. ఇప్పుడే రూట్ మొత్తం ఖాళీగానే ఉంది, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదండి. సాయంత్రం మాత్రం అసలు ఖాళీ ఉండదు. స్కూల్ నుంచి రాగానే పిల్లలు ఆడుకుంటారు. మీ మేడం అంటున్నారు హాయ్ అన్నారు, నేను కూడా హాయ్ అన్నాను. ఇంకా ముందుకు వెళ్ళిపోయాను. ఇప్పుడే మనం ముందుకు వెళ్ళిపోయి రైట్ తిరగాలి. ఇప్పుడు ఇది బైపాస్ రోడ్ మనకి. మనం లెఫ్ట్ కాకుండా రైట్ తిరిగి వెళ్ళిపోతాం. మనం పంచాయతీ ఆఫీస్కి వెళ్తున్నాను కదండి, మా అబ్బాయికి ఏదో సర్టిఫికేట్ కావాలని వెళ్ళు మమ్మీ నేను ఫోన్ చేస్తాను అక్కడ అన్నారు. సరే అని వెళ్ళిపోయాం. ఇది మనకు వలబర్తిపాడు. ఇది చూసారా, పల్లెటూరు చాలా బాగున్నాయి కదండి. ఇక్కడే కొన్ని దూరం రోడ్లు చాలా బాగున్నాయి. ఇంకా అసలు రోడ్లు ఇంకా పడలేరు, రోడ్ చెయ్యాలి ఇంకా. అస్సలు బాగాలేదు రోడ్లు అసలు. అమ్మో చాలా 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 అస్సలు కష్టం వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం. పైగా ఎండ కూడా బాగుంది కదా. ఇక్కడ నుంచి రూట్లు అసలు బాగాలేదండి, అసలు అలాగే వెళ్ళిపోవాలి. ఇది పల్లెటూరు ఏమో కానీ సూపర్ గా పూలు మాత్రం చాలా చాలా మంచి మంచి పూలు ఉన్నాయి ఇక్కడ. ఇది ఒక గుడి. పిల్లలు ఎంత దూరం నుంచి మన గుడివాడ మొంటిసరి స్కూల్కి వస్తారు పాపం, పొద్దున్నే వచ్చేస్తారు స్కూల్కి. చూసారా ఎంత లోపల ఉన్నాయంటే ఇంకా బండి లేకపోతే మనం ఎక్కడికి రాలేమండి, చాలా కష్టం. ఏ పనికైనా బండి ఉండాల్సిందే.
చూసారా, ఎండ తట్టుకోలేక పిల్లోడు టవల్ కప్పుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళ నాన్న ఓ తీసుకెళ్ళిపోతున్నారు. చాలా బాగున్నాయండి ఈ ఊరు మాత్రం సూపర్గా ఉంది. చూసారా, సైలెంట్గా ఉంది అసలు. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉంటే గానీ పిల్లలు ఆడుకుంటారు, కానీ పిల్లలు లేకపోతే ఇంకా ఇంట్లో ఎవరో లేనట్టే అండి. పొద్దునే వాళ్ళు ఉన్నారనుకో అరుస్తూనే ఉంటాం. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతే ఇంక ఇల్లు మొత్తం సైలెంట్ అయిపోతాయి. మళ్ళీ ఎప్పుడు వస్తుంది మళ్ళీ ఎదురు చూసుకుందాం. చూసారా, ఇప్పుడే నేను దగ్గర దగ్గర వచ్చేసానండి. నేను ఇప్పుడే పంచాయతీ ఆఫీస్కి వెళ్తున్నాను. మీకు బయట నుంచి చూపిస్తాను, ఎందుకంటే మనకు లోపలే వీడియో చేయనివ్వరు. ఎందుకంటే పర్మిషన్ లేకుండా అలాంటి చోట్ల వీడియో చేయకూడదు కదా. అందుకే వచ్చాను కదా ఈ ఊరు మీకు చూపిద్దామని నాకు ఉంది. చూసారా, ఇది ఇటుకలు తయారు చేస్తారు ఇక్కడేమో, చాలా ఉన్నాయి. చూసారా, మొత్తం గ్రీనే. ఇంకా ఇంకా ఇక్కడ నుంచి రైట్ తిప్పితే వచ్చేసాను. మేము ఇప్పుడు వచ్చేసాం ఇక్కడికి. ఈ ఊర్లో మాత్రం ఎవరో లేరండి అసలు, ఒక్క మనిషి కూడా ఈ పొలం దగ్గర కానీ ఎక్కడ కనపడట్లా. కొంతమంది బండి మీద వెళ్తున్నారు వస్తున్నారు, అంతేగాని అసలు మనిషి అంటే అసలు ఎవరో కనపడనే కనపడట్లేదు ఇక్కడే. చూసారా, మేము వచ్చేసాం. ఇంకా కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తిరిగితే ఇంకా మన పంచాయతీ ఆఫీస్కి వచ్చేసాం. ఏ పని అయినా టక్మని చేస్తారండి, చక్కగా రెస్పాన్స్ అవుతారు. ఎలాగనే అడగగానే ఏం చేయాలి ఏంటి అని అడుగుతారు. అందుకే ఏ పనైనా తొందరగా అయిపోతే మేము ఎప్పుడు వచ్చినా మా పని మాత్రం మంచిగా అయింది ఇక్కడే. ఇప్పుడే మనకు లెఫ్ట్ తిరగాలి. ఓకే అండి, నేను మామూలుగా బయటే చూపిస్తాను మీకు, లోపల నేను ఏం చూపించాను ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే మనకు పర్మిషన్ లేకుండా ఏ పని చేయకూడదు. ఓకే ఓకే ఫ్రెండ్, చూసారా, ఇదే అండి పంచాయతీ ఆఫీస్. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో.